Hi friends, welcome back to my channel. కొన్ని హార్వెస్ట్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి కింద గార్డెన్లో దొండపాదు. మొదటి హార్వెస్ట్ అయితే అంతకుముందు వీడియో అయితే చేశాను. ఇది వచ్చేసి రెండవ హార్వెస్ట్ అండి. ఈ మొక్క కట్ చేసి ఇలా పెరిగినాక తర్వాత రెండవ హార్వెస్ట్ ఈ ఇయర్లో చాలా బాగా అయితే వచ్చాయండి. చాలా పెద్ద సైజులో కూడా అయిపోయాయి. ఈ దొండకాయలు తెంపి కూడా చాలా రోజులు అయితే అవ్వలేదు, ఒక వన్ వీక్ అలా అయ్యింది. ఇప్పుడు చూడండి మళ్ళీ అయితే వచ్చాయి. ఈ మొక్కని మనం ఇంట్లో అయితే ఈజీగా అయితే పెంచుకోవచ్చు. అసలు కింద గార్డెన్లో కానీ టెర్రస్ పైన కానీ కుండీలల్లో కూడా పెంచుకోవచ్చు. కానీ కొంచెం ప్లేస్ అయితే ఉండాలి. ఇది తీగ మొక్క కదండి, ఇంకా మనమైతే పెంచుకోవడానికి కొంచెం ఖాళీ ప్లేస్ అయితే ఉండాలి. ఇక్కడ వచ్చేసి పాలకూర హార్వెస్ట్ మార్నింగ్ చేశాను, ఎందుకంటే ఇంకా స్కూల్కి వెళ్ళే టైం కూడా అవుతుంది. ఫాస్ట్గా అయితే హార్వెస్ట్ చేసేసి వంట చేసేసాము మార్నింగ్, అందుకే అది వీడియో అయితే తీయలేదు. పాలకూర పైన ఇక్కడ కింద కూడా హార్వెస్ట్ చేసాము. ఇక్కడి వరకు అయితే కొత్తిమీర ఉండేనండి, ధనియాలు వేసాను, చాలా మంచిగా అయితే వచ్చాయి. అంతకుముందు వీడియో కూడా చూపించాను కదా, హోల్స్ ఉండే ఇక్కడ అన్నీ, పందికొక్కులు అయితే ఉంచట్లేదు. ఇక్కడ నేలపైన కొత్తిమీర ఉంది కదా, అది మొత్తం అయితే తినేస్తూ ఉన్నాయి. ఇంకా భూమిలో నుంచి తవ్వుకుంటూ వస్తున్నాయి. అందువల్ల అసలుకి కింద మొక్కలు సరిగ్గా ఉండట్లేదు. చాలామందికి కోతులు బాధ ఉంటుంది. మాకు వచ్చేసి పందికొక్కులు అనమాట. ఇక్కడ కింద గార్డెన్లో, టెర్రస్ పైన అయితే అంత ఏమీ లేవండి. చాలామందికి టెర్రస్ పైన కూడా పందికొక్కులు వస్తూ ఉంటాయి. మాకైతే ఇంకా పై వరకు అయితే ఏం వెళ్ళలేదు, కానీ కోతులు కూడా ఏం లేవు. ఓన్లీ కింద మాత్రమే ఏమైనా పెంచుకుందాం ఇలా నేలపైన అనుకుంటే పందికొక్కులు అయితే అసలు ఉంచట్లేదు. ఇక్కడ వరకు అయితే రాలేదు. అటు సైడ్ కొత్తిమీర సైడే చాలా వరకు అయితే పాడు చేసేసాయి. ఇప్పుడు వచ్చేసి టెర్రస్ పైన కొన్ని హార్వెస్ట్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి పచ్చి పసుపు నేను ఉడికించాను కదా, కట్ చేసి ఎండకైతే పెట్టాను. చూడండి త్రీ డేస్ కూడా అయిపోయింది, చాలా మట్టుకి ఎండిపోయింది. ఇంకా ఇది కూడా తీసుకెళ్ళి మిక్సీ పట్టేసి చూపిస్తానండి. ఇది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే జస్ట్ మీకు చూపిస్తున్నాను. చూడండి అప్పుడు ఎంత క్వాంటిటీ ఉండేనో ఇప్పుడు ఎండిపోయిన తర్వాత చాలా తక్కువ అయితే అయిపోయాయి. ఇక్కడ వచ్చేసి వంకాయలు అయితే చాలా బాగా వచ్చాయి. ఇలా గ్రీన్ కలర్ వంకాయలు రెండు రకాలైతే ఉన్నాయి. ఇది వచ్చేసి ఇలా చారలు ఉన్నాయి లైన్స్ లాగా. ఇంకొకటి వచ్చేసి ప్లెయిన్గా అయితే ఉంది, చూపిస్తాను. చాలా మంచిగా అయితే వచ్చాయండి పిందెలు. అసలుకి పూత అయితే అసలు ఈసారి రాలట్లేదు. నేను ఇంగువ ద్రావణం అయితే చల్లాను. చూడండి ఇదేమో వైట్, ఇదేమో వచ్చేసి కొంచెం లైన్స్ లైన్స్ లాగా ఉంది. రెండు రకాలైతే ఉన్నాయండి వంకాయలు ఇక్కడ.
ఇంకా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, అవి నెక్స్ట్ హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోతాయి. ఇక్కడ ఉన్నాయి మాత్రం హార్వెస్ట్ చేస్తున్నాను. ఇది నేనైతే నారు పోసుకున్నాను అండి. నారు పోసిన తర్వాత ఇలా కొంచెం ఒక టూ ఇంచెస్ అలా కొంచెం పెద్ద సైజ్ అయ్యాక నేను గ్రో బ్యాగ్స్లో అయితే పెట్టుకున్నాను. ఇక్కడ కూడా ఉన్నాయి. కానీ వంకాయలలో చాలా రకాలైతే ఉంటాయండి. రౌండ్లోనే ఒక రెండు మూడు కలర్స్ అయితే ఉంటాయి. గ్రీన్ కలర్, పర్పుల్, వైట్, ఇలా గ్రీన్ కలర్ చాలా రకాలైతే ఉంటాయండి వంకాయల్లో. పొడుగు వంకాయల్లో కూడా పొడుగు వంకాయలు బ్లాక్ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది, వైట్ ఉంటుంది. ఇలా చాలా రకాల వంకాయలు అయితే ఉంటాయి. ఇందులోనే ఇన్ని రకాల వంకాయలు అయితే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి రెండు రకాల వంకాయలు, ఇంకొకటి వచ్చి ఎగ్ వంకాయ కూడా ఉంది మన టెర్రస్ పైన, అది వైట్ కలర్లో ఉంటుంది. ఇవి వచ్చేసి గ్రీన్ కలర్వి. కొన్ని పిందెలు ఉన్నాయి ఇంకా ఇక్కడిక్కడ. ఈసారి అయితే చాలా మటుకు పూత అయితే చాలా తొందరగా వచ్చింది, చాలా మంచిగా అయితే నించుందండి పూత కూడా. ఎందుకు అంటే చాలా మటుకి రాలిపోతూ ఉంటుంది. ఇలా వంకాయ పూత రాలిపోతున్నప్పుడు ఇంగువ ద్రావణం ఉంటుంది కదా, మనం కిచెన్లో వాడుకునే ఇంగువ ఉంటుంది కదా, మొక్కలపైన స్ప్రే చేసుకోవచ్చు. కుండీలలో నేలపైన కూడా వేసుకుంటే ఏంటంటే చాలా మంచిగా అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మల్లెపూలు అయితే ఆల్మోస్ట్ అయిపోయాయి. ఈ వీడియో కూడా అప్లోడ్ చేసేసాను. ఇవన్నీ అయిపోయాయి. వీటిని ప్రూనింగ్ చేయాలి. చేసేస్తే మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోతాయి. ఈ సమ్మర్లో మల్లెపూలు చాలా బాగా వస్తాయి కదా, ఈసారి అయితే చాలా అయితే వచ్చాయండి. ఇవి కింద తెంపిన దొండకాయలు, ఒక నాలుగు ఐదు వంకాయలు అయితే వచ్చాయి. ఇక్కడున్న దొండపాదు కూడా రెండు మూడు దొండకాయలు అయితే ఉన్నాయి. ఈ టెర్రస్ పైన వచ్చేసి రెండు రకాల దొండకాయలు అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి లావు దొండ, అటు పక్కన పెన్సిల్ దొండ అయితే ఉంది. ఇక్కడ టమాటాలు కూడా ఉన్నాయి, కొన్ని కచ్చి కచ్చిగా ఉన్నాయి. ఇలా దూరగా ఉన్నప్పుడు తెంపేస్తే బెటర్ అండి, లేకపోతే చాలా మక్కిపోయి పాడైపోతూ ఉన్నాయి. ఇందాక కొన్ని కనకాంబరాలు కింద తెంపాను కదా గార్డెన్లో, ఇక్కడ కూడా చాలా బాగా వచ్చాయి కనకాంబరాలు. మల్లెపూలు ఉంటే వాటి మధ్యలో అయితే పెట్టుకోవచ్చు. ఇంకా మల్లెపూలు లేవు కాబట్టి ఇవి అక్కడ మర్మం ఉంది కదా, మర్మం కూడా కలిపి పెట్టుకోవచ్చు. వీటి విత్తనాలు పక్కన పడి ఇంకా అవి కూడా మొలకలు అయితే వస్తూ ఉన్నాయి. ఒక్క రెండు మూడు మొక్కలు ఉంటే చాలండి, ఇంకా వాటి విత్తనాలు కింద పడి అవి ఆటోమేటిక్గా అయితే మొక్కలు వస్తూ ఉంటాయి. మనం వాటిని తీసి వేరే దాంట్లో కూడా పెట్టుకోవచ్చు. ఇదే అండి ఈరోజు హార్వెస్ట్. దొండకాయలు, వంకాయలు, టమాటా, కనకాంబరాలు. ఈ వంకాయల కోసమే చేశానండి హార్వెస్ట్, వంకాయలు దొండకాయల కోసం. అవి పెద్ద సైజ్ అయిపోతున్నాయి, మళ్ళీ చెట్టు పైన అలానే ఉంచితే అవి ముదిరిపోతూ ఉంటాయని చెప్పేసి హార్వెస్ట్ అయితే చేశాను. Bye friends.